Hello friends, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Andhra Pradesh State Skill Development Corporation నుండి 523 పోస్టులకు సంబంధించి ఒక జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. అన్ని అర్హతలకి ఇక్కడ ఉద్యోగాలు అయితే కండక్ట్ చేస్తున్నారు, ఇంటర్వ్యూలు అనేది. సో పూర్తి వివరాలు చూసి అప్లై అయితే చేసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ మేళాకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ పూర్తి వివరాలు చూసి యాక్సెస్ చేసి ఇన్ఫర్మేషన్ని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. నిరుద్యోగులకు శుభవార్త అండి. మీకు అర్థమెటిక్ కోర్స్ కావాలా, రీజనింగ్ కావాలా, pure maths, English, current affairs, general studies, general science కావాలా, అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఆల్ ఇన్ వన్గా స్టేట్ అండ్ సెంట్రల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా ఒకే కోర్సులో ఒక్క రూపాయికి మాత్రమే అయితే ఇస్తున్నారండి. VMR Logics యాప్లో ఈ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్ మనకు జనవరి 21st, 22nd, 23rd మాత్రమే ఉంటుంది. సో మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం VMR logics app download చేసుకొని ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని. Andhra Pradesh State Skill Development Corporation నుండి వివిధ జిల్లాల్లో జాబ్ మేళాలు అయితే నిర్వహిస్తున్నారండి. మంచి మంచి కంపెనీలు ఉన్నాయి ఇందులో. సో తిరుపతి డిస్టిక్స్లో Wheels India Limited, Green Tech Industries, Greenland, Airtel Payment బ్యాంక్లో మనకు జాబ్స్ అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మనకు ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి, ఎవరికి ఏ ఏజ్, ఎంత శాలరీ, ఈ జాబ్ వస్తే వర్క్ లొకేషన్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా క్లారిటీగా మెన్షన్ అయితే చేయడం జరిగింది. విద్యా అర్హతలు ఉన్నాయి. సో జాబ్ రోల్ మెన్షన్ చేశారు. సో చూసుకొని మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను డీటెయిల్ ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. ఇంటర్వ్యూ వచ్చి Visvodaya Government Degree College, Venkatagiri, Tirupati. Date and time 23rd January Thursday 8:30 AM అయితే మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. అలాగే తిరుపతిలోనే ఇండో ఎంఐఎం, అపోలో ఫార్మసీ, మాయా బజార్లో కూడా జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఏజ్ అవన్నీ చూసుకొని మనకు ఇంటర్వ్యూ చూసుకుంటే National Academy of Constructions, SV Medical College, near Vivekananda Circle, Alipiri main road, తిరుపతిలో అయితే ఈ ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేస్తున్నారు. 23rd జనవరి మార్నింగ్ నుండి ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే మనకు ఏదైతే హ్యుండై నుండి, అపోలో ఫార్మసీ నుండి ఇక్కడ మనకు జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. జాబ్ మేళా వచ్చి గవర్నమెంట్ పాలిటెక్నిక్ రాయచోటి, అన్నమయ్య డిస్టిక్లో కండక్ట్ అయితే చేస్తున్నారు. Formal dress, passport size photo, educational documents, Aadhaar card xerox తీసుకొని ఇంటర్వ్యూకి 23rd జనవరి ఏదైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ రాయచోటిలో అయితే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ జాబ్ మేళా చూసుకుంటే స్కిల్డ్ టెక్నీషియన్ సంబంధించి ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్స్లో, టాటా క్యాపిటల్లో, కేఎల్ గ్రూప్లో ఈ జాబ్ మేళాలు 24th అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మనకు చాలా మంచి శాలరీతో టాటా క్యాపిటల్లో కూడా loan officer, branch manager, క్రెడిట్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్స్ అయితే ఉన్నాయి. Up to 3 lakh per annum salary అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకు ఎక్కడ జాబ్ ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో చూసుకొని మీకు నచ్చితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. సో ఈ ఇంటర్వ్యూ వచ్చి మనకు కర్నూలు జిల్లాలో ఉంటుంది. సిల్వర్ జూబ్లీ కాలేజ్లో 24th జనవరి అయితే కండక్ట్ చేస్తున్నారు. సో వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నైపుణ్యం వెబ్సైట్లో మీకు ఆ రిజిస్ట్రేషన్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని 24th January Silver Jubilee College B camp కర్నూలులో అయితే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చండి. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి 523 పోస్టులకు సంబంధించి ఏదైతే జాబ్ మేళాలు అయితే నిర్వహిస్తున్నారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషను. అన్ని జిల్లాల్లో ఇటువంటి జాబ్ మేళాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. నేను కింద డిస్క్రిప్షన్లో మీకు అఫీషియల్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి మీరు ప్రతిరోజు యాక్సెస్ చేసి ఏదైనా మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూస్ వస్తే ఇంటర్వ్యూకి వెళ్ళండి. Thank you for watching.